హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది BOBBY'S KNOWLEDGE channel. నేను చేసిన వీడియోలు మీరు నోటిఫికేషన్గా పొందాలి అంటే సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి, అలాగే నా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, సోదరులకి, సోదరులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతోటి ఆయన నాయకత్వంలో అడుగులు అడుగు వేసుకుంటూ వెళ్ళిన తర్వాత మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి అన్న దాని మీద సోదరము లేదమ్మదు అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా తేటతెల్లంగా ఇందులో ముద్రించడం జరిగింది. ఇవి కూడా గుర్తింపు పొందినటువంటి శాశ్వత పరిష్కారాలు. తదుపరి ఇవాళ మీ దగ్గరికి ఏదైతే ఓట్లు అడగడానికి వచ్చానో ఆ ఓట్లు అడిగే ముందు నేను ఈ నియోజకవర్గానికి మళ్ళీ భవిష్యత్తులో రాబోయేటటువంటి రోజుల్లో ఏం చేస్తానో కూడా ఈ పక్క పేజీలోనే ముద్రించి మీకు ఇవ్వడం జరిగింది. దీన్ని ఒక్కసారి చదువుకున్న, చదివించుకున్న జ్యోతుల నెహ్రూ ఏం చేశాడు, ఏం చేయబోతాడు, రేపొద్దున అతను శాసనసభ్యుడిగా ఎన్నుకుంటే అన్నది చాలా క్లారిటీగా మీకు అర్థమయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి మనవి చేసుకుంటూ, మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అన్నది పేద ప్రజల పార్టీ అని చెప్పి నాకు మిత్రులు మోహన్ రావు చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అన్నది పేద ప్రజల పార్టీ. తమ్ముడు అడుగుతున్నాడు ఆక్రమణ, అతను ఒక్కడికే అందకపోవచ్చు, పేద ప్రజలకు ఏం చేశారండి అని చెప్పేసి అని అడిగాడు. ఇవాళ తెలుగుదేశం పార్టీ కిలో రూపాయికే బియ్యం ఇస్తున్నటువంటి సందర్భం ఉంది. అది పేద ప్రజలకు కాదా అందేది అని చెప్పేసి అని అడుగుతున్నా. సంక్షేమాన్ని పరిరక్షించాలని కానీ, ఎస్సీ సంక్షేమాన్ని పరిరక్షించాలని కానీ, మరి ఇవాళ వివిధ రకాలైనటువంటి కార్పొరేషన్లు బట్టి వందల కోట్ల రూపాయలు కేటాయించి ఒక్కొక్కరికి గతంలో మీరు ఒక్కసారి చూడండి, గత ప్రభుత్వాల్లో ఇదే తెలుగుదేశం ప్రభుత్వం గతంలో పరిపాలించినప్పుడు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించినప్పుడు కానీ ఏదైనా బీసీలకు లోన్లు వచ్చాయంటే ఊరికి ఒక్కటో రెండో వచ్చాయి. అది కూడా నూరున్న నూరున్నటువంటి గ్రామాల నాయకులకే అందేటటువంటి పరిస్థితులు ఉండే. మరి ఇవాళ పదుల సంఖ్యలో, పాతికల సంఖ్యలో ఇవాళ మనం లోన్లు ఇస్తున్నటువంటి సందర్భం ఉంది. బీసీ సంక్షేమ కులాల ద్వారా, కార్పొరేషన్ల ద్వారా, అవి కూడా సామాన్యులకు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ గృహాలు ఇస్తున్నాం. ఇల్లు కట్టుకునేటటువంటి గృహాలన్నీ కూడా సామాన్యులు కట్టుకోవద్దునా? లక్ష యాభై వేల రూపాయలు ఎన్టీఆర్ భరోసాతోటి ఎన్టీఆర్ గృహప్రవేశం అని చెప్పేసి ఇవాళ లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ లక్ష యాభై వేల రూపాయలు నువ్వు కట్టుకుంటే నీకు ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. అది సామాన్యుల కోసం పెట్టినటువంటి పథకం. సామాన్యుడు అంటే ఐదు ఎకరాల భూమి దగ్గర నుంచి కింద ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా సామాన్యుడి కిందే లెక్క, బిలో ప్రావర్టీలో బతుకుతున్నటువంటి పరిస్థితులే. ఎందుకంటే ఐదు ఎకరాల మెట్ట భూమి మన మన భూములు చూసుకున్నట్టయితే కనీసం లక్ష లక్ష యాభై వేలు ఆదాయం వచ్చేటటువంటి పరిస్థితి. ఒకవేళ నీకు ఈ రామయ్యపాలెం గ్రామంలో మరి ఆడ మగ కష్టపడి పనిచేసుకుంటారు కాబట్టి ఇంకొక యాభై వేలు అదనంగా మీకు మిగలొచ్చు. మరి పని చేసుకున్నటువంటి సామాన్యుడి కుటుంబాల్లో అయితే అది లక్ష రూపాయలు ఐదు ఎకరాల భూమి ఉన్నవాడికి ఆదాయం వచ్చేటటువంటి పరిస్థితి. లక్ష రూపాయలతో ఒక మనిషి బతికేటటువంటి పరిస్థితి ఉంటుందా? ఇవన్నీ ప్రభుత్వం ఆలోచన చేసే ఇవాళ ఇళ్ల నిర్మాణం చేసుకోవాలనుకున్న సామాన్యుడికి అందుబాటులో ఉండాలని మరి ఆ ఆంక్షలు పెట్టి ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తుంది, ఇవ్వడం జరుగుతుంది. దాన్ని నువ్వు సక్రమంగా వినియోగించగలిగినట్లయితే కిలో రూపాయి బియ్యం ఏ రకంగా తెచ్చుకుని నువ్వు సుఖ సుఖశాంతులతోటి జీవిస్తున్నావో అదే రకంగా శుభ్రమైనటువంటి ఇల్లును కూడా నువ్వు కట్టుకుని ఈ ప్రభుత్వం నాకు భరోసా ఇచ్చింది, ఈ భరోసా ద్వారా నేను ఇల్లు నిర్మాణం చేసుకున్నాను, ఒక సుఖమృతమైనటువంటి ఇంట్లో నేను కాపురం చేస్తున్నాను అని చెప్పి నువ్వు ఆనందించేటటువంటి పరిస్థితులు ఉండును. అది నాదా తప్పు. అడిగిన ప్రతి వాడికి కూడా ఇల్లు ఇచ్చాం. ఇక్కడ నాయకులు ఇవ్వకపోయినట్టయితే ఒకవేళ వాళ్ళలో వాళ్ళకి రాజకీయాలు ఉంటే డైరెక్ట్ గా నా దగ్గరకు వచ్చి అడిగితే కూడా నేనే స్వయంగా లెటర్ రాసి ఇల్లు ఇచ్చినటువంటి గ్రామాలు ఎన్నో గ్రామాల్లో ఎంతో మంది సామాన్యులకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఎన్నికలు కూడా ఇప్పుడే వచ్చింది కాబట్టి ఆ శాంక్షన్ ఇవ్వలేమో తప్పించి మరి ఇటువంటి కార్యక్రమాలు లోన్లు తెచ్చుకుంటే ఉపయోగించుకోవచ్చు. లోన్లు ఇస్తున్నాం, ఇస్తుంటే దాన్ని ఏం చేస్తున్నారు? అసలు ఉదాహరణకు ఒక్కటే మిమ్మల్ని అందరినీ ప్రశ్నించుకున్నాను. లోన్లను పది లోన్లు వచ్చాయంటే పది కిల్లి మనం కిరాణా కొట్లు అంటున్నాం, సులువుగా స్లిప్ ఇచ్చేస్తే బ్యాంక్ కూడా అప్పు ఇచ్చేస్తున్నాడు కదా అని చెప్పి. ఈ రామాయపాలెం ఎన్ని కిరాణా కొట్లు పనిచేస్తాయండి? నీ వ్యవసాయానికి అనుబంధమైనటువంటి కార్యక్రమం నువ్వు చేసుకోగలిగితే నువ్వు వ్యవసాయ కూలీగా ఒక రైతుగా ఉంటావు. కాబట్టి దానికి సంబంధించినటువంటి కార్యక్రమానికి ఈ డబ్బులు, లోన్ వచ్చినటువంటి డబ్బును కానీ నువ్వు ఉపయోగించుకోగలిగితే మరింత ఆర్థిక పరిపుష్టి కలిగేటటువంటి పరిస్థితులు నీకు ఉంటాయి.
గన్నవరంలో కొంటున్నాం ఇప్పుడు. కారు కొన్ని కారు పోస్ట్ గన్నవరం బ్యాంక్ అనేది అసలు లోన్ చేయట్లేదు.
ఆరోగ్యంగా ఆలోచన చేసుకోవాలి మనం. ఏదో మీరు ఇస్తున్నారు, మేము ఇచ్చేస్తున్నాం, మేము ఇచ్చేస్తున్నాం, మేము ఓట్ల కోసం ఇవ్వడం, మీరు డబ్బు ఇచ్చాం కదా అని చెప్పి జల్సాలు చేయడం. అప్పలరాజు గారు ఏదో కథ చెప్తుంటాడు, ఇవాళ చెప్పలేదు అది. లక్ష రూపాయలు లోన్ ఇస్తే ఒక ఆసామి ఇద్దరికి చెరుకో లక్ష ఇచ్చారట. చెరుకో లక్ష రూపాయలు లోన్ ఇస్తే, ఎప్పుడో నేను గతం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇది వాస్తవంగా జరిగింది జగ్గంపేటలో. ఈ ఇద్దరిని కూడా ఏదో సందర్భంలో ఒకరిని పిలిచి ఏం చేశారో లక్ష రూపాయలంటే ఓ రెండు మూడు సంవత్సరాలు పోయిన తర్వాత నేను టెంట్ హౌస్ పెట్టుకున్నానండి. ఆ టెంట్ హౌస్ని ఈవేళ ఓ పది లక్షల రూపాయలు వాల్యుబుల్ టెంట్ హౌస్గా తయారు చేసుకున్నాను అని చెప్పాడు. రెండో వాడిని పిలిచి అడిగాడట, ఈ టెంట్ హౌస్ పెట్టుకుని బాగా బాగుపడ్డాడు కదా, ఈ రెండో వాడు కూడా ఏదో పెట్టుకుని బాగా సంపాదించుకుంటాడని చెప్పేసి అని అడిగితే, మీరు ఇచ్చినటువంటి లక్ష రూపాయల్లోనే సెకండ్ హ్యాండ్ మోటార్ సైకిల్ కొనుక్కున్నానండి ఒకటి, దానికి కొంత ముప్పై వేలు నలభై వేలు అయిపోయింది. మోటార్ సైకిల్ కొన్నాను కదా అని చెప్పి మా ఆవిడ్ని సినిమాకి తీసుకెళ్ళి వాడిని వారానికి ఒకసారి కాకినాడ కాకినాడ వెళ్ళాం కదా అని చెప్పేసి అని సిల్క్ చీర కొనమంది, సిల్క్ చీరలు కొన్నాను. హోటల్ బిల్లు భోజనానికి వెళ్ళాం. ఇలా నాలుగైదు సార్లు తిరుగుతున్నకి ఈ లక్ష రూపాయలు అయిపోయింది, ఉన్న మోటార్ సైకిల్ పోయింది, మళ్ళీ అప్పు చేస్తే అప్పుకి ఇదండి నా పరిస్థితి, మళ్ళీ లోన్ ఇప్పించండి అని చెప్పేసి అని పిలిస్తే అడిగాడట. అలా చేసుకుంటే మరి ఏం చేస్తామమ్మా? సంపా ఇవాళ నేను చెప్తున్నా, నా టెంట్ హౌస్ ఉన్న కుర్రోడు నా దగ్గరే ఉన్నాడు, ఇవాళ వచ్చి ఉండకపోవచ్చు కొండబాబు. వాడు ఇద్దరు పిల్లలకు పెళ్ళిళ్ళు చేశాడు, శుభ్రమైనటువంటి ఇల్లు ఒకటి కట్టుకున్నాడు. ఈవేళ ఒక యాభై అరవై లక్షల రూపాయలు టెంట్ సామాన్ ఉంటుంది అతడి దగ్గర ఆడి దగ్గర. ఎప్పుడైనా గబుక్కుని లక్ష రూపాయలు కావాలంటే కొండబాబు లక్ష అంటారా అంటాను నేనే. అది పరిస్థితి. అది అది చేసుకున్నాడు కాబట్టి పెంచుకోగలిగాడు.
ఇప్పుడు నాకేం చేసావు కాదు, చేసిన దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఆలోచన చేయండి. ప్రభుత్వ పథకాలు పెట్టిన తర్వాత ఆ పెట్టినటువంటి పథకాలకి మేము అర్హులు అని చెప్పేసి ముందు గుర్తించి ఆ అర్హతతో వాటిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి, అవి ఉపయోగించుకోండి. తద్వారా అప్పుడు ప్రభుత్వం పెట్టినటువంటి పథకాలకు కూడా ఒక అర్థం పరమార్థం ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇలా మనం సామాన్యుల గురించి చెప్పుకోవాల్సి వస్తే ఎన్నో కార్యక్రమాలు ఈనాడు సామాన్యుడికి ఉంది. దురదృష్టం కొద్దీ నేను ఇవాళ ఎవరిని కూడా కోరుకోను. ఏదైనా ఒక రుగ్మత వచ్చిందనుకోండి, ఏదో ఒకటి మన స్థాయిని మించినటువంటి జబ్బు కానీ మనకు వస్తే ఇవాళ ప్రభుత్వం చేయూతనిచ్చేటటువంటి కార్యక్రమం అది సామాన్యుడి కోసం కాదా? ఐదు లక్షల రూపాయలు ఏ జబ్బుకైనా సరే ఖర్చు పెట్టడానికి ఈవేళ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక ఐదు ఐదు లక్షల రూపాయలు సామాన్యుడు జబ్బు ఖర్చు పెట్టేటటువంటి విధానానికి అవకాశం కలిగేటటువంటి పథకాన్ని పెడితే అది మీకు రావాలని నేను కోరుకోను. దురదృష్టం కొద్ది ఎవరికైనా వస్తే ఉపయోగించుకోవడానికి ఆ పథకం ఉందా లేదా, అది సామాన్యుడి భరోసా కాదా? అంతకంటే ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి పథకం అయినా సరే సీఎంఆర్ఎఫ్ అని చెప్పేసి ఒక లెటర్ నేను రాసిస్తే ఆ లెటర్ ద్వారా సీఎం గారు ఇరవై లక్షల రూపాయలు కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి సందర్భాలు ఈ నియోజకవర్గంలోనే ఎన్నో ఉన్నాయి. మరి వాళ్ళంతా సామాన్యులే, వాళ్ళకి అవసరం వచ్చింది, దురదృష్టం కొలిది దాన్ని ఉపయోగించుకున్నారు, బయటపడ్డారు, ఇవాళ సుఖశాంతులతో ఉన్నటువంటి సందర్భం ఉంది. ఇలా సామాన్యుల గురించి కార్యక్రమాలను మనం అన్వే పెట్టినటువంటి కార్యక్రమాలు చూసుకుంటే ఇందాక అప్పలరాజు గారు చెప్పాడు, పిల్ల గర్భిణీ దగ్గర నుంచి తల్లి గర్భిణీ దగ్గర నుంచి పిల్ల పుట్టి పిల్ల ఇంటికి వెళ్ళే వరకు కూడా ఇవాళ పథకాలను అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో. మరి ఇవన్నీ సామాన్యుల కోసం కాదా? ఎలా చెప్పుకోవాలంటే గంటల తరబడి చెప్పడానికి సరిపడేటువంటి సామాన్యుల సంక్షేమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయని చెప్పేసి మనం చేస్తున్నాం. ఇవాళ అంగన్వాడీ పిల్లలు కేకలేస్తున్నారు చూడండి, అంగన్వాడీ కార్యక్రమం సంపన్నులుంటే వాళ్ళు నర్సరీలో జాయిన్ చేసుకుంటారు. మరి ఆ స్థోమత లేనటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి సామాన్యులు ఇదే నర్సరీ.
అంగన్వాడీ అన్నదాన్ని కానీ సక్రమంగా నిర్వర్తించగలిగితే వాడు బలవంతమైనటువంటి ఆహారాన్ని అందివ్వడమే కాకుండా వాడు ఒక తెలివైనటువంటి పిల్లవాడిగా తయారు చేయడానికి కావాల్సినటువంటి ఆరోగ్యవంతమైనటువంటి పిల్లవాడిగా తయారు చేసుకోవడానికి కూడా వీలుండేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ సామాన్యుల కోసం తెలుగుదేశం ప్రభుత్వం పెట్టినటువంటి పథకాలు. ఈనాడు పెన్షన్ కార్యక్రమం ఉంది. పెన్షన్ కార్యక్రమం మీ ఇంట్లో పెద్దోళ్ళకి వస్తుంది. నిన్నటిదాకా వెయ్యి రూపాయలు వస్తాయి, ఇవాళ రెండు వేల రూపాయలు వస్తున్నాయి. ఎందుకు రెండు వేల రూపాయలు పెంచాల్సినటువంటి బాధ్యత వచ్చింది చంద్రబాబు నాయుడికి? సామాన్యుడి యొక్క ఆర్థిక స్థితిగతులను పెంచాలి అనుకుంటే ఎవరైతే వయోవృద్ధులు ఉన్నారో, ఎవరైతే ఎదుటివాడి మీద ఆధారపడి జీవించాల్సినటువంటి పరిస్థితులు కలిగినటువంటి వికలాంగులు ఉంటారో, ఒకరి మీద ఆధారపడి జీవితం గడిపేటటువంటి వారు ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకుని వాళ్ళ యొక్క మరి వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలకి సరిపడేటువంటి బాధ్యతను మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే రెండు వేల రూపాయలు పెన్షన్ పెంచి ఈవేళ నీ మీద ఆ భారం పడకుండా, నీ తల్లిదండ్రులను నువ్వు చూసేటటువంటి భారం పడకుండా నీకే అంతో ఎంతో సాయం చేసేటటువంటి పరిస్థితికి ఉండాలి అనేటటువంటి ఒక భరోసా కల్పించడం కోసమే ఇవాళ మరి ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే నీకు తండ్రి ఉండొచ్చు, తల్లి ఉండొచ్చు, ఒకవేళ లేకపోవచ్చు, రేపు నువ్వు కూడా దాన్ని పొందడానికి ఆస్కారం ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ ఒక్కొక్కటిగా చూసుకుంటే నాకే వస్తుంది, సన్నకారు రైతులకి ఇస్తున్నారు, నాకు ఒక ఎకరం భూమి కూడా లేదు అనేటటువంటి బాధపడే వాళ్ళు తమ్ముడు అడిగాడని కాదు, చాలా మంది ఉంటారు. మాకేం రావటం లేదు ఇవాళ ఇమీడియట్గా అని చెప్పి. అది కూడా ఇవాళ డ్వాక్రా మహిళకి పదివేల రూపాయలు ఇచ్చాడు పసుపు కుంకుమ కార్యక్రమంతో చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఇస్తున్నాడండి? ఏ తండ్రి అయినా ఏ అన్నగారైనా సరే తన తోబుట్టుకు కానీ తన కూతురుకు కానీ ఒక పది రూపాయలు చేతిలో పెడితే అత్తారింటికి వెళ్ళిన తర్వాత మొగుడితో సక్రమంగా కాపురం చేసుకుంటూ తన అవసరాలు తను తీర్చుకుంటూ మొగుడి మీద ఆధారపడకుండా జీవిస్తుంది అనేటటువంటి ఆలోచనతో ఆ తండ్రి ఇచ్చేటటువంటి కార్యక్రమాలు ఉంటాయి. అదే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు.
ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తన ఆడపడుచులందరూ ఎవరి మీద ఆధారపడకుండా స్వయం శక్తితో స్వయం సమృద్ధి చెంది బతకాలి అనేటటువంటి ఆలోచనతో ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఓట్ల కోసం ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేటటువంటి ప్రభుత్వాలు కూడా ఉన్నారు. ఓట్ల కోసం అయితే ఇవాళ ఇచ్చేసి ఊరుకోవచ్చు, ఇవాళ ఊరుకోవడం ఇది ఇచ్చేసి ఊరుకునే కార్యక్రమం కాదు, నిరంతరం కొనసాగించేటటువంటి కార్యక్రమం. అంటే మనం భూమి మీద ఉన్నంత వరకు కూడా పొందడానికి అర్హత కల్పించి ఈ కార్యక్రమాన్ని ఆడపడుచులకు ఇస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి మనం చేసుకుంటున్నా. ఈ ఆర్థిక వెనుసుబాటుతోటి భార్య నీ భార్య నీ మీద ఆధారపడినటువంటి పరిస్థితి వచ్చి అవసరం అనుకుంటే నీకు చేయూతనిచ్చేటటువంటి పరిస్థితి కలిగేటటువంటి విధానం మరి సామాన్యుల కోసం పెట్టినటువంటి కార్యక్రమం కాదా? ఒక్కసారి ఆలోచించండి సోదరీమణులారా, సోదరులారా. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో భవిష్యత్తులో పెట్టబోతున్నాడు. మరి అన్నింటినీ కూడా మనం అనుభవించాలన్నా, పొందాలనుకున్నా, మనం స్వయం సమృద్ధి చెందాలనుకున్నా, ఇవాళ సంక్షేమాన్ని పరిరక్షించేటటువంటి, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లేటటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి బాధ్యత అవసరం, ఒక చరిత్రక చారిత్రక అవసరం అని చెప్పేసి మనం చేసుకుంటున్నా. ఇవాళ ఎందుకంటే ఇక్కడి నుంచి చాలా మంది పోలవరం వెళ్ళానంటున్నారు. నిజంగా పోలవరం ప్రాజెక్టే కానీ పూర్తయినట్టయితే పదమూడు జిల్లాలైనటువంటి యావత్ ఆంధ్రప్రదేశ్కి కూడా ఒక వరప్రసాదమైనటువంటి వరప్రసాదం అది. ఆ ప్రాజెక్టు వంద ఎకరాల రైతుకే కాదు, పని కల్పించేటటువంటి సామాన్య కూలీకి కూడా అది భరోసానిచ్చేటటువంటి ప్రాజెక్టే. అది కూడా సామాన్యుల కోసం, ప్రజలందరి కోసం పెడుతున్నటువంటి కార్యక్రమాలు ఇవన్నీ. ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఎవరి కోసం అనుకోకుండా మన కోసం చేస్తుంది ఈ ప్రభుత్వం అనేటటువంటి వితరణ తోటి కానీ మనం ఆలోచించగలిగినట్టయితే వాటన్నిటినీ మనం ఉపయోగించుకోవడానికి అవకాశం ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి అని చెప్పేసి ప్రత్యేకంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నా. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చాలా చెప్పుకోవచ్చు, కానీ మళ్ళీ మరొకసారి సావకాశంగానే రావడం, వచ్చి మీతో ముచ్చరించడం కూడా జరుగుతుంది. ఎన్నికలు అయిన తర్వాత అయినా సరే ఖచ్చితంగా మనం, ఎందుకంటే అవగాహన సదస్సులు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాలు ఒక అవగాహన ఉండాలి. ఆ అవగాహన ద్వారా మనం కార్యక్రమాన్ని మంచిగా ఉపయోగించుకునేటటువంటి పరిస్థితికి రావాల్సినటువంటి బాధ్యత మాత్రం ప్రతి మానవుడి మీద ఉంది అని చెప్పేసి మనం చేసుకుంటూ, మరి ఇప్పుడు రావాయిపాలెం గ్రామంలో మనం చెయ్యని పని అంటూ లేదు. చాలా కార్యక్రమాలు చేసాం, సిమెంట్ రోడ్లన్నీ నిర్మాణం చేసుకున్నాం, చాలా వరకు డ్రైన్లు కూడా వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడ వీలైనటువంటి అన్ని కార్యక్రమాలను చేసుకున్నాం. కానీ ఇక్కడ అడిగినటువంటి రెండు రోడ్లు అడిగారు. మరి బాబురావు గాని, మా అన్నవరం కానీ, పైడి గారు కానీ, ఖచ్చితంగా రాబోయేటటువంటి రోజుల్లో మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ఆ రెండు రోడ్డుల్ని కూడా వేయించేటటువంటి బాధ్యతను నేను తీసుకుంటున్నాను అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. మరి అంతేకాదు, ఇక్కడ ఇళ్ల స్థలాల గురించి అడిగారు. నేను ఆ పేపర్లోనే ప్రకటించడం జరిగింది. రాబోయేటటువంటి రోజుల్లో ఇప్పుడు జగ్గంపేటలో ఏ రకంగా అయితే పోలవరం కాలువ గట్టు కేటాయింపు చేసి జీ ప్లస్ త్రీ ఏదైతే హౌసెస్ నిర్మాణం చేస్తూ నాలుగు వేల ఆరు వందల ఎనిమిది ఇళ్ళు నిర్మాణం చేయ తలపెట్టామో, అదే రకమైనటువంటి విధానం ఇరవై వేల ఇళ్ళుని ఈ నియోజకవర్గంలో నిర్మాణం చేసి, ఎందుకంటే సర్వే చేయించాం, మన నియోజకవర్గ నాలుగు మండలాల్లోనూ కూడా ఇరవై వేల మందికి ఇల్లు లేనటువంటి వారు ఉన్నారు. ఆ ఇరవై వేల కుటుంబాలకి కూడా ఇళ్ల నిర్మాణం చేయించేటటువంటి బాధ్యత నేను తీసుకుంటూ, ప్రత్యేకించి రాయపాలెనికి ప్రత్యేకతతో కూడుకున్నటువంటి విధానంలో ఆ పథకాన్ని అమలు చేయడానికి మాత్రం బాధ్యత తీసుకుంటున్నాను అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మరి అదే రకంగా మీకు కూడా ఇక్కడ భూముల మీద ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎప్పటి నుంచో అనాదిగా మీరు భూములు ఉపయోగ పండించుకుంటున్నారు. ఈ భూమి నాది అని చెప్పేసి హక్కు మాత్రం లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ హక్కు ఏదైతే లేనటువంటి పరిస్థితులు ఉన్నాయో అటువంటి అన్నింటినీ కూడా రాబోయేటటువంటి ప్రభుత్వంలో హక్కులు కల్పించేటటువంటి నిర్ణయాన్ని మన చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోతున్నాడు. ఖచ్చితంగా వాటికి బాధ్యత తీసుకుని మరి అవి కూడా చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ కార్యక్రమాలన్నింటినీ పూర్తి చేసుకోవాలనుకున్నా, మనం ఈనాడు నిరంతరం కొనసాగించుకుంటున్నటువంటి సంక్షేమ కార్యక్రమాన్ని అనుభవించాలనుకున్నా, అభివృద్ధి కార్యక్రమాన్ని కొనసాగించుకోవాలనుకున్నా, మరి ఈ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు లాంటి ప్రాజెక్టులు మరి అరవై ఏడు ప్రాజెక్టులు ఉన్నాయి, వాటిని పూర్తి చేసుకోవాలనుకున్నా, మరి అదే రకంగా రాష్ట్ర రాజధానిని నిర్మాణం చేసుకోవాలనుకున్నా మీ చల్లని ఆశీస్సులు చంద్రబాబు నాయుడికి ఇవ్వాలి. ఆ చంద్రబాబు నాయుడికి ఇవ్వాలి అనుకుంటే నాకు ఒక సైకిల్ గుర్తు మీద రెండోట్లు కూడా రెండు సైకిల్ గుర్తుల మీద వేసి మరి నన్ను శాసనసభ్యుడిగాను పార్లమెంటు సభ్యుడిగా చలమలశెట్టి సునీల్ గారిని నెగ్గించి మీరు పంపించగలిగినట్టయితే కేంద్రంలో ఆయన, రాష్ట్రంలో నేను చేదోడు వాదోడుగా ఉంటూ మరి ఈ అన్ని కార్యక్రమాలను చేసుకుంటూ ముందుకెళ్దాం, అభివృద్ధిని సాధించుకుందాం. అందుకు మీ చల్లని ఆశీర్వాదాలు నాకు ఇవ్వండి అని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఇటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందాలంటే సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మీ డౌట్స్, సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.